వేల్పూర్ మండల కేంద్రంలో కోటి మూడు లక్షల రూపాయల నిధులతో చేపట్టే మండల పరిషత్ ప్రైమరీ స్కూల్ భవన నిర్మాణ పనులకు మాజీ మంత్రి బాల్కొండ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ స్వంత గ్రామంలో వివిధ అభివృద్ధి కొరకు సుమారు రెండు కోట్ల ఇరవై లక్షల నిధులు మంజూరు ఇచ్చిన మాజీ ఎంపీ సంతోష్ కుమార్కి గ్రామ ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేశారు. వేల్పూర్ నాయకులు మాట్లాడుతూ ఇంతవరకు శ్రీమంతుడు డైలాగ్ సినిమాలో విన్నాం, కానీ అది నిజం చేస్తూ వేల్పూర్ మాజీ మంత్రి బాల్కొండ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ ఆచరణలోకి తీసుకువచ్చి నిజమైన శ్రీమంతుడని నిరూపించారని అన్నారు. సొంత గ్రామంలో అభివృద్ధి పనులకు తనదైన శైలిలో నిధులు తీసుకువచ్చి పనులు పూర్తి చేయిస్తున్నారని, గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పలు పనులకు నిధులు తెచ్చి పనులు పూర్తి చేయించారని, ఇప్పుడు అధికారంలో లేకున్నా తన స్వగ్రామంలో ప్రజలకు ఉపయోగపడే పనులు పూర్తి చేయించడానికి నిరంతరం శ్రమిస్తున్నారని అన్నారు. వేల్పూర్ గ్రామీణ అభివృద్ధి కమిటీ గ్రామ ప్రజలు, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు మంజూరు చేసినటువంటి జోగినపల్లి సంతోష్ కుమార్కు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు.
ప్రభుత్వ ప్రైమరీ పాఠశాల భవనం యొక్క శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. చాలా సంతోషం. భవనం పాతది ఉండే, అదంతా కూలిపోయే దశలో ఉంటే నేను జోగినపల్లి సంతోష్ కుమార్ రాజ్యసభ ఎంపీ వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. అన్న, మా గ్రామంకి పాత పాఠశాల భవనం కూలిపోతా ఉన్నది, ఫండ్స్ ఇవ్వండి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తే ఆయన ఒక కోటి మూడు లక్షల రూపాయలు రాజ్యసభ నిధుల నుండి ఇవ్వడం జరిగింది. సంతోష్ కుమార్ గారితో నా అనుబంధం, మా తండ్రి సురేందర్ రెడ్డి గారితో ఉన్న అనుబంధం ఉద్యమ కాలం నుండి ఉండే కాబట్టి ఆయన అడగగానే మన వేల్పూరు గ్రామం పేరు చెప్పగానే మీ సొంత గ్రామం అయితే తీసుకోండి అన్న అని చెప్పి కోటి మూడు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. నిన్న వేల్పూర్ గ్రామ ప్రజల పక్షాన, వీడీసీ పక్షాన, స్కూల్ పక్షాన, ఈ ప్రైమరీ స్కూల్ ఉపాధ్యాయ బృందము, విద్యార్థుల పక్షాన జోగినపల్లి సంతోష్ కుమార్ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ స్కూల్కే కాకుండా ఆయన వేల్పూర్ గ్రామానికి ఒక ముప్పై ఐదు లక్షల రూపాయలు ఇండోర్ స్టేడియం కూడా ఆయన ఇవ్వడం జరిగింది. ఇరవై ఐదు లక్షల రూపాయలు హై స్కూల్ రూమ్ల కోసం ఇవ్వడం జరిగింది. అట్లాగే ఇరవై లక్షల రూపాయలు ముదిరాజ్ సంఘ భవనానికి ఇవ్వడం జరిగింది. ఐదు లక్షల రూపాయలు క్రిస్టియన్ గ్రేవ్ యార్డ్ కోసం ఇవ్వడం జరిగింది. రెండు లక్షల రూపాయలు ముస్లిం మసీదులో టాయిలెట్స్ కోసం ఇవ్వడం జరిగింది. ఇట్లా దాదాపు రెండు కోట్ల రూపాయలు ఆయన సొంత రాజ్యసభ నిధుల నుండి మన వేల్పూర్ గ్రామానికి, కేవలం మన వేల్పూర్ గ్రామానికి ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. ఆయనకు సర్వదా మా వేల్పూర్ గ్రామం కృతజ్ఞతతో ఉంటుంది.